కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు వల్ల పవన్ కీ సన్ స్ట్రోక్ అట ఒక అపర మేధావి కామెంట్ చేశారు. ముందుగా ఆ కామెంట్ చేసిన మేధావి ఎవరో మీకు చూపించి వినిపిస్తాను, చూడండి.
నాకు తెలిసి ఇప్పుడు ఉన్నటువంటి సిస్టంలో ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఈ సిస్టంలో కనబడుతుంది ఏంటంటే, ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్, తర్వాత పవన్ కళ్యాణ్ అనేటువంటిది నా తాలూకా రాజకీయ నాకు ఉన్నటువంటి అవగాహన మేరకు ఇప్పుడు రాష్ట్రంలో ఈ హైరార్కీ ఇలా ఉందనేటువంటిది నా అభిప్రాయం. మరి అది పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉన్నటువంటి నాయకులు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వారి అభిమానులు, మరి వాళ్ళు ఏ రకంగా ఊహించుకుంటున్నారో నాకు తెలియదు. కానీ నాకు ఆయన కూడా ఈ మధ్య పాపం ఎక్కడికన్నా బయట రాష్ట్రాల్లో ఎక్కువ తిరుగుతున్నారు, బయట రాష్ట్రాల్లో ప్రచారం ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ ప్రయారిటీలో ఎన్నికల ముందు ఆయనకి ఇచ్చినటువంటి ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి సన్ స్ట్రోక్ చాలా గట్టిగా ఉంది. ఆ సన్ స్ట్రోక్ వల్ల పవన్ కళ్యాణ్ గారిని దూరంగా పెడుతున్నట్టు కనబడుతుంది, ఆ ప్రయారిటీస్ కనబడట్లేదు అనేటువంటిది నా తాలూకు అభిప్రాయం. ఇది రాజకీయపరమైనటువంటి నా అవగాహన.
ఈయనేనండి, తెలుసు కదా, మన మాజీ మంత్రి gudivada amarnath. ఒక విధంగా చెప్పాలి అంటే gudivada amarnath అంటే అసలు ఏ విధంగా పేరంటే ఆ పేరు మీద జనాలకు తెలిసిన దానికంటే కూడా వేరే పేర్లు ఎక్కువ ఉంటాయి. సో ఆ విధంగా అది ముద్దు పేరు అనాలా, నిక్నేమ్ అంటారా, etcetera etcetera whatever. Gudivada Amarnath ఈయన మొత్తానికి నిన్న ప్రెస్ మీట్ పెట్టారండోయ్. ఏదైతే మేనిఫెస్టో రీకాలింగ్, బాబు గారి మేనిఫెస్టో రీకాలింగ్ ఉంది కదా, దానికి సంబంధించి కార్యక్రమం అట. సో అసలు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడమే ఆ ప్రోగ్రాం గురించి ఒక విధానం అంటే, ఈయన దాన్ని చేయటం, దాన్ని చేసి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరీ జర్నలిస్టులను పిలిచి మరీ వీళ్ళు మాట్లాడి ఒక విధంగా చెప్పాలంటే అబాస్ పాలైపోతున్నారేమో. నిన్న ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఈయన చెప్పిన సమాధానం అది ఏంటి అంటే, మరలా మొదలు వీళ్ళు ఏకాడికి పవన్ కళ్యాణ్ని బాబు గారిని విడదీయడానికి చేసే విశ్వ ప్రయత్నాలు, వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ప్రజల పట్ల కాన్సన్ట్రేట్ చేస్తుంటే ఎంతో కొంత సీట్ల నెంబర్ పెరిగి ఉండేది బహుశా. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు విడిపోవాలి విడిపోవాలి అని చెప్పేసి కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారంటారు ఇంట్లో పెద్దలు. అదే తరహా అనమాట వీళ్ళకి. వీళ్ళేంటి అంటే టీడీపీ జనసేన కలిసి ఉంటుందని మొన్ననే పవన్ కళ్యాణ్ గారు బల్లగుద్దినట్టు చెప్పారు. మరలా దాన్ని విడగొట్టే ప్రయత్నం. నాకు తెలిసి చంద్రబాబు గారి తర్వాత లోకేష్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అనే ఆయనకి అసలు అంత ప్రయారిటీ కూడా లేదు. ప్రయారిటీ ఉంటుందో ఉండదో, వాళ్ళు కలిసిమెలిసి ఉంటున్నారు, మీకెందుకు ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత ఈయన చేసే వ్యాఖ్యలు మామూలుగా లేవండి.
ఏంటి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెవిలో పువ్వు పెట్టేశారంట, వీళ్ళు వస్తే మెడ మీద గొడ్డలు పెట్టేవాళ్ళేమో. సో వాళ్ళు చెవిలో పువ్వు పెడుతూ మెడ మీద గొడ్డలు పెట్టుకుని ఇక ప్రజలకు ఇదిగో మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం చేశారు కదా. 2019 నుంచి 24 మధ్యలో మన ఈ మేధావి gudivada amarnath గారు IT శాఖ మంత్రిగా చేశారు. చేసినప్పుడు ఎన్ని పరిశ్రమలు తెచ్చారు, ఎంత ఉపాధి తెచ్చాడు, ఏంటి అనేది అసెంబ్లీ సాక్షిగా ఏం మాట్లాడాడు అనేది ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఏ ఒక్కరిని కానీ ఏది జింజర్ గార్లిక్ పేస్ట్ అని, బొబ్బట్లని, అదేంటది మామిడి తాండ్ర, అప్పడాలు, ఇవి అప్పుడు కంపెనీల అధ్యక్ష ఎంఓఏలు కుదుర్చుకున్నాం అధ్యక్ష అని చెప్పేసి స్వయాన అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి అప్పటి నుంచి అబాస్ పాలయ్యాడు. అది ఒక్కటే కాదు, ఆ కోడి గుడ్డు అన్నాడు, ఆ గుడ్డు పొదగాలన్నాడు. ఈ కోడిగుడ్డు తీరి చెప్పిన తర్వాత అప్పటి నుంచి చాలామంది కోడిగుడ్డు మంత్రి అని కూడా అన్నారు. సరే అది వేరే విషయంలే, కానీ మనం వాటి జోలికి వెళ్ళవసరం లేదు. సో ఆ రకంగా కోడిగుడ్డు మంత్రి అని, అప్పడాల మంత్రి అని, బొబ్బట్ల మంత్రి అని, మామిడి తాండ్ర మంత్రి అని అనేక రకాలుగా అపవాదులు మూట కట్టుకున్నాడు. ఇదంతా ప్రక్కన పెడితే ఈయన పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు పొరుగు రాష్ట్రాలకు వెళ్తున్నారు అని చెప్పేసి అన్నారు. పవన్ కళ్యాణ్ గారి చరిష్మా అది. అఫ్కోర్స్ ఈయనకు చరిష్మా ఉంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే వచ్చి ఈయనతో సెల్ఫీ దిగాడు కదా. ఈయన గతంలో చెప్పాడు కదండి, పవన్ కళ్యాణ్ గారే వచ్చి గుడివాడ అమర్నాథ్తో సెల్ఫీ దిగాడని. సో ఇప్పుడు gudivada amarnath చరిష్మా పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ. అందుకనే ఏదో పవన్ కళ్యాణ్ గారు పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఏదో ఒక ఆయన ఏదో ఆయన చరిష్మా అంతంత మాత్రమే కాబట్టి పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తున్నాడు. ఈయన చరిష్మా ఎట్లాంటిదో తెలుసా? ఈయన సొంత నియోజకవర్గంలోనే ఈయనకు సీట్ ఇవ్వాల, అటువంటి చరిష్మా ఉంది ఈయనకి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, వద్దులే నీకు అనకాపల్లిలో నీ చరిష్మా ఎక్కువైపోయింది కానీ పోయి గాజువాకలో ప్రయత్నించని చెప్పేసి అన్నారు. తీరా గాజువాక వెళ్ళి గాజువాకలో ప్రయత్నం చేశాడండి. ఎట్లా ప్రయత్నం చేశాడో తెలుసా? ప్రజలు కొట్టిన కొట్టుడికి ఏపీ స్టేట్లో హైయెస్ట్ మెజారిటీ కూటమికి వచ్చింది ఎక్కడ అంటే ఇదే గాజువాకలో. ఓడిపోయిన క్యాండిడేట్ ఎవరు? ఈ గుడివాడ అమర్నాథే. ఈయన ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంటే ప్రజలు ఏమైనా విశ్వసిస్తారా? ఒకటి, ఇటీవల చాలా కథనాలు వచ్చినాయి, gudivada amarnath వైసీపీకి దూరం అయ్యాడు అని చెప్పేసి. ఎందుకంటే వైసీపీ జిల్లా అధ్యక్షుడుగానో ఏదో సిటీ అధ్యక్షుడుగానో ఇది ఇస్తే అది కూడా కాదని అక్కడొద్దు ఇక్కడొద్దు అక్కడ అని చెప్పేసి చివరికి ఆయన తీసుకెళ్ళి వేరే నియోజకవర్గంలో పడేశారట. సో ఆ వేరే నియోజకవర్గంలో పడేసరికి నాకు అదొద్దు, నాకు ఇదే కావాలి, నాకు ఇదొద్దు అదే కావాలి, భీమిలు అడిగాడంట. భీమిలు కూడా కాదన్నారంట. ఆ తర్వాత ఇంకోటి ఏదో నియోజకవర్గం అన్నారంట. సో ఈ విధంగా ఆయన ఎవరో ఉన్నారులే అంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గం ఏదో ఉంది సబ్జెక్ట్ ఇక్కడ నాకు గుర్తు రావట్లేదు పక్కన, ఆ నియోజకవర్గం ఏదో ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశారంట. సో ఇవన్నీ కాదని ఆయన అలిగాడంట. అదే మరి మొత్తానికి ఇప్పుడు ఏమైంది, అలిగినా సరే ఏం మాట్లాడలేదేమో, మొత్తానికి లేదు లేదు నేను పార్టీలోనే ఉన్నాను అన్నట్టు కొంచెం అలర్ట్ అయ్యారు. సరే ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది చూడాలి. అదేమిటి అంటే మరలా ఇదే ప్యాటర్ను, జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్యాటర్న్. ఎందుకంటే ఆయన చెప్పిన కార్యక్రమమే కదా ఏది రీకాలింగ్ అనేది, ఆ రీకాలింగ్ కార్యక్రమమే కదా ఇప్పుడు ఈయన చెప్పింది ఏంది బటన్ ఒకడు కార్యక్రమం. ఈ బటన్ ఒకడు కార్యక్రమం తప్ప వీళ్ళకి ఇంకోటి రాదు, చెయ్యలేరు కూడా, దాంట్లో మొహమాటం లేదు. ఎందుకంటే ఇక వీళ్ళ గురించి చెప్పడానికి ఇవాళ కాదు, కొన్ని వేల వీడియోలు ఉన్నాయిగా. వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంది డెవలప్మెంట్ పైన, రోడ్ల పైన కానీ, రాజధాని పైన కానీ అనేది. వీళ్ళకి ఏ కాడికి ఏంటంటే ఈ బటన్ ఒకడు, ఈ బటన్ ఒకడు, అది అప్పులు, బటన్ ఒకడు, ఇది తప్ప సంపాదన లేదు, ఉపాధి ఉండదు, ఏ ఉండదు. పైగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంకేనంట ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంతమందికి ఉపాధి వచ్చింది అంట. మనం ఎప్పుడైనా కంపెనీలు తీసుకొస్తే కదా ఎంతకాలం పట్టుద్ది, ఎంతమందికి ఉపాధి వస్తుంది ఏంటి అని చెప్పేసి, అదేంటి రూపాయికి కంపెనీలు ఇచ్చారంట అది ఇది అని చెప్పేసి కొంచెం మాట్లాడుతున్నాడు. అది రూపాయి కంపెనీ ఇవ్వటం కాదండి, మరీ ఫ్రీగా అనే దానికి కాకుండా రూపాయి పెడితే ఎందుకు పెడతారు? ఒక ఇన్వెస్టర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పెట్టాలి ఇన్ని రాష్ట్రాలు ఉండగా? సో ఆ ఇన్వెస్టర్ని ఆకట్టుకోవాలి అంటే ప్రభుత్వం ఏదో ఒక సదుపాయాలు కల్పించాలి. సో అలా కాకుండా రూపాయికి ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు, మీరు పెట్టండి, మీరు 100 కోట్లు పెట్టుబడి పెట్టండి, ఇస్తారు ప్రభుత్వం. నేను మాట్లాడతాను ప్రభుత్వంతో మాట్లాడి నేను పెట్టుబడి మీరు పెట్టండి, ల్యాండ్ ఎంత కొంత ఎలా కట్టి చేపిద్దాం. అలా కాకుండా మీరు తీసుకురారు, తీసుకొచ్చే వాళ్ళని తీసుకురానీరు, చేసేవాళ్ళని చెడగొడతారు అన్నట్టుగా ఉంది వ్యవహారం ఇక్కడ. ఇదంతా ఏంటి అంటే ఇప్పుడు కడుపు మంట. ఒక సంవత్సరంలోనే వీళ్ళపైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసిందంట. వాళ్ళ మీద 5 ఏళ్ళు పూర్తి చేసిన శాంతం చీకొట్టిన వ్యతిరేకత లేదు, మాది మంచి ప్రభుత్వం, మేము బ్రహ్మాండంగా చేసాం, అయినా సరే ప్రజలు ఏదో కొంచెం అటు ఇటు అయ్యారని చెప్పేసి అన్నారు. అండ్ మర్చిపోయా, అసలు విషయం గుర్తొచ్చింది నాకు ఇప్పుడు. ఈ గుడివాడ అమర్నాథ్కి ఉన్న కాస్తో కోస్తో తెలివితేటలైనా మరో మాజీ మహిళా మంత్రి రోజాకి లేదే బహుశా. ప్రజలు మీకు మద్దతు తెలిపారు, గెలిపించారు అని చెప్పేసి అన్నాడండి gudivada amarnath. అంటే ఈ గెలుపు ప్రజాస్వామ్యబద్ధంగానే జరిగింది, ప్రజలు ఓట్లేసారు అని చెప్పేసి అనే కదా. సో మరి ఆ రోజా కన్నా చెప్పండి, ఆ ఈవీఎంలు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతుంది. అప్పుడప్పుడు అంబటి రాంబాబు కూడా అదే మాట్లాడుతున్నాడు. కొంచెం ఆ క్లాసులన్నా తీసుకో gudivada amarnath మీరు, ఎందుకంటే వాళ్ళు ఏమో మద్దాక ఈవీఎంలో ఏందేందో మాట్లాడుకుంటూ ఉండారు. మరి రేపు ఎలక్షన్లు కూడా ఈవీఎంలోనే జరుగుతాయి. మరి ఈవీఎంలో జరుగుతుంది కాబట్టి మీరు పోటీ చేయకుండా ఉంటారా, చేసి మళ్ళీ ఎట్లాంటివే మాట్లాడతారా ఏంటో మరి చెప్పాలి. ఎందుకంటే మీరు గెలిచినప్పుడు కూడా ఈవీఎంలో పనిచేసినాయి కదా. సో అటు వచ్చి ఇటు వచ్చి ఏదో అంటారులే, వాళ్ళలేక మధ్యలో తెరువు, ఏదో ఏడలేక మధ్యలో తెరువు అన్నట్టుగా అట్లా ఉంటుంది వ్యాపారం. ఇక మనం గెలవబోయేసరికి ఈవీఎంలు సరిగ్గా ఈవీఎంలు ట్యాంపరింగ్లు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారనమాట. సో అఫ్కోర్స్ టీడీపీ వాళ్ళు కూడా 2019లో కొంతమంది మాట్లాడారు ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరిగినాయి అని. కానీ అలా మాట్లాడే వాళ్ళకి నాకు తెలిసి అయితే మరి అది సెన్సులు ఉండదో ఏంటో ఆ రకం తెలియదు. ఎందుకంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ఎలా పడితే అలాగా ఈవీఎం ట్యాంపరింగులు, అది ట్యాంపరింగ్ చేశారు, ఇది ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి మాట్లాడుకుంటున్నారంటే, సో ఏమైనా గుడ్డోళ్ళు అయి ఉండారా మిగతా వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన మిగతా పార్టీల వాళ్ళు?
అట్లా ఉంటుంది అనమాట. సో ఎనీహౌ ఇక్కడ gudivada amarnath మాట్లాడేది అయితే మాత్రం నిజంగా ఎట్లాగుందంటే మంచిని మంచిగానే పొగడండి, అట్ the same time విమర్శించండి. సరే, మంచిని పొగడటం ఇష్టం ఉండదు కాబట్టి ఓ ప్రతిపక్ష పార్టీగా ఆ విమర్శలు అనేవి కూడా ఒక ప్రాపర్గా కన్స్ట్రక్టివ్ వేగా చేయండి. అంతేగాని ఈ రాజకీయపరమైన విమర్శలు ఎందుకో ప్రభుత్వ పనితీరు పైన మాట్లాడాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు పక్క రాష్ట్రానికి వెళ్ళాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మూడో స్థానంలో ఏంటి బాబు లోకేష్ తర్వాత పవన్ కళ్యాణ్ మూడో స్థానంలో ఉన్నాడు, ఎందుకు ఈ మాటలన్నీ? ఇదే పవన్ కళ్యాణ్ గారు అంతమందికి సహాయం చేశాడు, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఒక యువతి అబ్స్కాండ్ అయితే రప్పించాడు, ఇట్లాంటివి చెప్పరే, అప్పుడు నోరులు పెగలవు మనకి. కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఎటకారంగా మాట్లాడటానికి రెడీ అవుతాం. ముందు వీళ్ళు అబాస్పాలైపోతాం చూసుకోరు. ఈయన అసెంబ్లీ సాక్షిగా ఏం మాట్లాడాడు ఏంటి? ఇవాళ ఒక విధంగా చెప్పాలి అంటే ట్రోలింగ్ స్టార్ అనమాట gudivada amarnath. ఒకనొక టైంలో పీక్స్కి వెళ్ళిపోయాడు ట్రోలింగ్ స్టార్ లాగా. ఎందుకు వెళ్ళాడు అంటే ఆయన మాట్లాడిన మాటలే, కోడిగుడ్లని అయ్యని ఈయన అప్పడాలని మామిడి తాండ్రలని అవన్నీ మాట్లాడి చివరి వాళ్ళకి వచ్చేసి అది ఇది అని చెప్తా ఉన్నాడు. సో అందుకు కాదు ఆ గాజువాకలో మరి అంత మెజారిటీ, అత్యంత మెజారిటీ, గొప్ప మెజారిటీ ఇచ్చారు ప్రజలు వాళ్ళకి, ఏది కూటమికి. మరి మీరేగా ఫస్ట్ నెంబర్ 1 హైయెస్ట్ మెజారిటీలో ఏది భారీ తేడాతో ఓడిపోయింది. సో ముందు ఆడిని సమీక్షించుకోండి, ఏం చేయాలో ఆలోచించండి, ప్రజలకు ఎలాగ దగ్గర అవ్వాలి అనేది చెప్పేసి వ్యూహాలు పనండి. అవేమీ లేకుండా ఊరిని ప్రెస్ మీట్ పెట్టారనుకోండి, మళ్ళా ఇక అదే కంటిన్యూ అవుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదో బాబు పవన్ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం అనమాట. సన్ స్ట్రోక్ ఉంది అందుకనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని దూరంగా పెట్టారు అని చెప్పేసి మరలా వీళ్ళు ఏదో విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు చూసారా. దానిపైన ఆయన చేసిన కామెంట్స్ అన్నిటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.